Hi friends, welcome to Radesh twenty two twenty three. So ఇవాళ వీడియోలో mutton charu అండి. సో ఇక్కడ mutton అండి, ఇక్కడ వాళ్ళ పోతు మాంసం తీసుకొచ్చారు. పోతు మాంసంతో మన mutton తో చారు పెట్టేసుకుంటున్నాము. సో కొంచెం వెరైటీ స్టైల్లో చేసుకుంటున్నాము ఇవాళ. సో ఫస్ట్ బాగా mutton కడిగేసుకొని తర్వాత కుక్కర్లో పెట్టుకొని, నేను చూపిస్తున్నాను కదా ఇక్కడ bottle, so litre bottle litre bottles అంటే టూ బాటిల్స్తో వాటరు, ఆ mutton మునిగేంతవరకు వాటర్ పోస్తున్నాను.
బాటిలా?
చారు అంటున్నాను కాబట్టి వాటర్ వేస్ట్ అవ్వవు మనకు. సో ఆ వాటర్ని కూడా మనం చారు కింద యూజ్ చేసుకోవచ్చు. సో పోసేసి మన కుక్కరు మూత పెట్టేసేసుకొని విజిల్ పెట్టుకొని ఒక ఫైవ్ టు సిక్స్ హై ఫ్లేమ్లో పెట్టుకుందామండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు మనకు mutton ఉడకబెట్టుకోవాలండి. సో mutton ఇక్కడికి మనం కుక్కర్లో ఎంత చక్కగా మెత్తగా బాయిల్ చేసుకుంటే కర్రీ అంత ఫాస్ట్గా అయిపోతుంది, అంత టేస్ట్గా కూడా వస్తుంది, ముక్క మెత్తగా కూడా ఉంటుంది. చూడండి హై ఫ్లేమ్లో పెట్టేశాను. ఈ లోపల దీనిలోకి రెండు మసాలా పేస్ట్లు రెడీ చేసుకుందాము. సో ఫస్ట్ మసాలా పేస్ట్కి చూడండి ఎండుమిర్చి తీసుకున్నాను, అలాగే కాశ్మీరీ మిర్చి ఉంటే కనుక కాశ్మీరీ మిర్చి తీసుకోవాలి, ఆనియన్స్, ధనియాలు అండి. సో ఇవన్నీ కూడా వేయించుకోవాలి. సో వేయించుకుంటేనే మనకు టేస్ట్ అనేది బాగా వస్తుంది. వేయించి మనం మిక్సీ చేసుకోవాలండి. చూడండి ఇక్కడ వేయిస్తున్నాను ధనియాలు, ఉల్లిపాయ, కాశ్మీరీ మిర్చి, కలర్ కోసమేనండి కాశ్మీరీ మిర్చి, లేకపోతే వదిలేసేసేయండి. అలాగే ఎండుమిరపకాయలండి. సో వేయించుకోవాలి. వాటికి కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేశాను, ఫ్లేవర్ బాగుంటుందని చెప్పేసి. ఒక గరిట ఆయిల్ వేసి ఇలా ప్యాన్లో మనకు వేయించుకోవాలి. సో ఇది వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొంచెం ఉల్లిపాయ వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఆఫ్ చేశాక ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇది ఒక మసాలా పేస్ట్. రెండో పేస్ట్ కోసం ఏం చేస్తున్నానంటే కొబ్బరి చూపిస్తున్నాను చూడండి ఇక్కడ, కొబ్బరి, జీడిపప్పు, లవంగాలు ఒక త్రీ టు ఫోర్ లవంగాలు తీసుకొని వీటిని చక్కగా ఇలా ఫైన్గా పేస్ట్ గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. అలాగే అన్నిట్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాం కదా, సో ఆల్రెడీ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కొట్టుంచేసాను. సో ఇది సో త్రీ పేస్ట్లు రెడీగా పెట్టుకున్నాము. ఇక్కడ విజిల్ తీసేసి వాటర్ తీసాను చూడండి, చక్కగా ఉడికిపోయింది. సో ఈ ఉడికిపోయిన mutton లోనే మనం వేరే బాండి మార్చట్లేదు, కుక్కర్లోనే వండేసుకోవచ్చు. ఇక్కడ కేజీ అండి ఇది. సో దానికి చూపిస్తున్నాను చూడండి, మూడు మూడున్నర గరిటెలు ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ మనకు సరిపడా ఉంటేనే కూర టేస్ట్ బాగుంటుంది. దాన్ని మళ్ళీ ఒక ఉల్లిపాయ, అలాగే రెండు పచ్చిమిరపకాయలు, ఒక టమోటా, ఒక పెద్ద సైజు టమోటా కట్ చేసుకొని దీనికి యాడ్ చేసుకుంటాం. దాంతోపాటుగా జీలకర్ర కూడా యాడ్ చేయండి. యాడ్ చేసేసి సో సాల్ట్ కూడా మీరు కలపండి, పసుపు, ఉప్పు అన్నీ కూడా వేసి బాగా మనకు పైనుంచి కిందకి ముక్కలన్నీ కూడా కదుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒకసారి ముక్కలన్నీ కదపండి.
చూడండి. సో ఇలాగా అనీ అన్ఈవెన్గా లేకుండా మొత్తం అంతా కూడా మనం వేసినవన్నీ కూడా ముక్కలన్నిటికీ పట్టేటట్టుగా మనకు అలాగే స్ప్రెడ్ చేసుకుంటూ వేయించుకోవాలి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. సో చాలా రెసిపీస్ ఉన్నాయండి, ఒకసారి చూడండి. సో ఇలా పెట్టేసేసి ఒక టెన్ మినిట్స్ ఉంచేసేయండి. తర్వాత తీసేటప్పటికి టమాటా మగ్గిపోతుంది కదా, మగ్గిపోయిన తర్వాత ఫస్ట్ రెడీ చేసుకున్నాం కదా పేస్టు, ఉల్లిపాయ, ధనియాలు, మిర్చి పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ ముక్కలకు బాగా పట్టించాలి. సో బాగా పట్టించేసేసి మూత పెట్టేసేసి మనం వదిలేస్తామండి. సో ఇలా చేయటం వల్ల ఏమవుతుంది అంటే మనకు టేస్ట్ డిఫరెంట్ టేస్ట్ వస్తుందండి. మీరు ఈ మసాలా ఇలా మిక్చర్ చేసి ఒకసారి ట్రై చేసి చూడండి, చక్కగా పిల్లలు కూడా ఇష్టంగా చాలా ఇష్టంగా తింటారు, రుచి చాలా బాగుంటుంది. సో ఇది కొంచెం చూడండి, కలిపేసాం కదా మొత్తం. కలిపేసిన తర్వాత లిడ్ పెట్టేసేసుకుందాము. ఇంకా ఇంకా ఇక్కడ చూడండి, కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి నేను ఏంటంటే మూత పెడతాను, విజిల్ పెట్టద్దు. సో అలాగ ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసేసిన తర్వాత వాటర్ కొంచెం, ఇందాక వాటర్ మిగిలినవి ఉంటాయి కదా కుక్కర్లో, సో ఇక్కడ వాటర్ చూడండి, ఈ వాటర్ అనేది మీరు చారు ఎలా తినాలి అనుకుంటారు, బాగా చారుగా తినాలనుకుంటారా, కొంచెం లైట్ గుజ్జుగా ఉండేటట్టు మీరు తినే కన్సిస్టెన్సీని బట్టి ఇక్కడ వాటర్ యాడ్ చేసుకోవాలి. సో వాటర్ యాడ్ చేసిన తర్వాత ఫ్లేమ్ పెంచండి, హై ఫ్లేమ్లో పెట్టేసుకోవచ్చండి. మనం దగ్గరుండే వంట చేసుకుంటాం కాబట్టి హై ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు. హై ఫ్లేమ్లో పెట్టేసేసి మరగనివ్వాలి, మూత పెట్టేసేయండి, విజిల్ పెట్టద్దు. సో చూడండి, కొంచెం సేపటికి ఇక్కడ రెడ్ చిల్లీ వేసాం కదా పేస్ట్లో, ఆ కలర్కి ఏమవుతుందంటే ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది చూడండి. సో మనకు కలర్ బాగా వస్తుంది, కలర్ కోసం అండి అది కాశ్మీరీ రెడ్ చిల్లీ వేసేది. ఇప్పుడు రెండవది ఉంది కదా మనకు పేస్ట్ చేసుకున్నాం కదా కొబ్బరి, జీడిపప్పు అన్నీ కూడా, సో ఆ మిక్చర్ అనేది మనం ఇక్కడ వేసేసుకుంటాం దీంట్లో. సో వేసేసుకొని ఇది కూడా మొత్తం ఆ ముక్కలకి పట్టేటట్టుగా ఉంచుకోవాలండి. సో ఇక్కడ నేనంటే మిక్సీలో ఏది ఉందో అది మొత్తం కూడా దాంట్లో కలిసేటట్టుగా మొత్తం క్లీన్గా ఈ వాటర్ యూజ్ చేసుకొని మొత్తం పేస్ట్ అంతా యూజ్ చేసుకుంటున్నాను. ఇక్కడ కొబ్బరి వేస్తున్నాము, జీడిపప్పు వేస్తున్నాం కాబట్టి ఫ్లేవర్ కొంచెం డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మొత్తం హై ఫ్లేమ్లో పెట్టే ట్రై చేస్తున్నానండి నేను, అంటే దగ్గరే ఉంటున్నాను కాబట్టి హై ఫ్లేమ్లోనే పెట్టి బాయిల్ చేసేసుకుంటున్నాను మొత్తం. చూడండి ముక్క కూడా చక్కగా ఉడికిపోయింది చూడండి. ఇంకేమవ్వాలంటే ముక్కకు మనం పట్టాలి ఇప్పుడు యాడ్ చేసిన మసాలాలన్నీ కూడా. సో అంటే ముక్క కొంచెం దగ్గర పడాలి, మరీ ఇంత చారు చారుగా ఉన్నా కూడా మనం తినలే కదా. సో ముక్కకు పట్టేటట్టు గుజ్జు గుజ్జుగా వస్తే కొంచెం బాగుంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. అదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నాం.
పేస్ట్ కూడా యాడ్ చేసేసి మనకు ఇలాగా మొత్తం పేస్ట్ని కరెక్ట్గా చూసేసి మనం ఇక్కడ ఏంటంటే మూత పెట్టేసుకోండి, విజిల్ పెట్టకుండా ఉడకబెట్టుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుందండి, ఎందుకంటే ఎక్కువ కొంచెం వాటర్ ఎక్కువ ఉన్నాయి కదా. సో వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అండి. అదిగో చూడండి, ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మీకు చూడండి చక్కగా మరుగుతుంది, ఆయిల్ సపరేట్ అయిపోయింది. ఆయిల్ ఎప్పుడైతే సపరేట్ అవడం స్టార్ట్ అవుతుంది అంటే మీకు కూర ఉడికినట్టు అర్థం అండి. ఏ కూర అయినా veg or non veg oil separate అవ్వడం స్టార్ట్ అయింది అంటే కూర మనకు బాగా వస్తుంది అని అర్థం. అట్లా ఆయిల్ మొత్తం సపరేట్ అయిపోవాలి కూర నుంచి. సో అప్పుడే మనకు కర్రీ బాగా కంప్లీట్గా కుక్ అయింది అని అర్థం. సో ఇక్కడ కొంచెం మీరు ఏంటంటే సాల్ట్ చూసుకోండి, సాల్ట్ కానీ కారం కానీ ఒక్కసారి టేస్ట్ చూసుకొని నచ్చ I mean తగ్గితే కనుక కొంచెం యాడ్ చేసుకోండి. ఇదిగోండి mutton charu రెడీ అయిపోయింది. చక్కగా రైస్లోకి దీని చ రైస్లోకి బాగుంటుంది, నెక్స్ట్ చపాతీలోకి బాగుంటుంది, దోశల్లోకి అయితే కాంబినేషన్ చాలా చాలా బాగుంటుందండి. ఫస్ట్ ఫస్ట్ అన్ని ప్రయోగాలు రాధేష్ మీదే కదా. సో అసలు ముందు రాధేష్ అంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారా లేదా అని, రాధేష్ ముక్కలు తిండు, ఓన్లీ గుజ్జే, అందుకే గుజ్జు కలుపుకొని తింటున్నాడు. సూపర్ అని చెప్పాడు చూడండి.
మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Please like, share and subscribe, bell icon click చేయండి.